హాయ్ అండి, welcome to స్వయం పాకం. ఈరోజు వీడియో వచ్చేసి మురమరాలతో లడ్డు చేస్తున్నానండి. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది కిడ్స్కి evening time best snack recipe అండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతోనూ ఆరు కప్పుల వరకు మురుమురాలు తీసుకున్నానండి. అలాగే అదే కప్పుతోనూ రెండు కప్పులు బెల్లం పౌడర్ అండి. ఇది ఇది ఆరు కప్పులు గాను రెండు కప్పులు బెల్లం పౌడర్ని తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఈ మురుమురాలు అనేవి లో ఫ్లేమ్లోనే ఒక ఆరు నుంచి ఐదు నుంచి ఆరు నిమిషాలు వేయించుకోవాలండి, క్రిస్పీగా అయినంత వరకు. మురుమురాలు అనేవి వేగిపోయేవండి. ఎలా వేగాలంటే ఒకటి ఒకటి నలిపితే పిండి అవ్వాలండి, అంత క్రంచీగా వేగాలి మురుమురాలు అనేవి. ఇలా వేగిపోయాయి కదండి, ఈ వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేగిన మురుమురాలని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకొని మనం తీసుకున్న బెల్లాన్ని వేసుకోవాలండి. బెల్లాన్ని వేసుకొని బెల్లం కరగడానికి ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేస్తున్నానండి నేను. బెల్లం కరిగించుకోవాలి పూర్తిగా. ఇలా బెల్లం కరిగి పాకం రావడం స్టార్ట్ అవుతుందండి, దగ్గర పడ్డాము. ఇలా కలుపుతూనే ఉండాలండి మన పాకాన్ని. ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందామండి. ఒక కప్పులో వాటర్ కొద్దిగా తీసుకొని బెల్లం పాకం అనేది కొద్దిగా వేద్దామండి. వేసుకొని పాకం వచ్చిందో లేదో చూద్దాం. ఈ murmura laddu చుట్టుకోవడానికి ఉండ పాకం వస్తే సరిపోతుందండి. లేదండి ఇంకా ఇది లేత లేత పాకం వచ్చింది. ఒక రెండు నిమిషాలు ఆగి మళ్ళీ చెక్ చేద్దాము పాకం పాకం వచ్చిందో లేదనేది. ఇప్పుడు మళ్ళీ ఒక కప్లో నీళ్ళు తీసుకొని మళ్ళీ కొన్ని బెల్లం డ్రాప్స్ వేసుకొని పా పాకం అనేది చెక్ చేద్దామండి. చూడండి, ఇలాగ ఉండ ఇలా కడితే ఉండలాగా రావాలండి పాకం అనేది విడిపోకుండా. ఇలా వస్తే ఇది మరమరాలు లడ్డు చుట్టుకోవడానికి పర్ఫెక్ట్ పాకం అండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా క్రంచీగా ఉంటాయండి లడ్డూలు అనేవి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఈ పాకాన్ని ఇక్కడ ఒక నాకు వీడియో క్లిప్ మిస్ అయిందండి. మనం తీసుకున్నాం కదా బెల్లం పాకాన్ని, ఈ మురమురాల్లో వేసుకొని మరమరాల్లోనే అంతా కలిసేటట్టు పాకం కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకొని వేడిగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకొని మనకు కావాల్సిన సైజులో లడ్డూలు అనేవి చుట్టుకోవాలండి. ఈ మరమరా లడ్డు అనేది గట్టిగా నొక్కుతూ లడ్డూలు చుట్టుకుంటే లడ్డు ఫామ్ అయిపోతుందండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రతి లడ్డు చుట్టుకునే ముందు కాస్త చేయికి నెయ్యి రాసుకోండి. వేడిగా ఉన్న చేయి కాలదు నెయ్యి రాసుకోవడం వల్ల అంతగా.
ఈ విధంగా అన్ని లడ్డూలు చుట్టుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలోని స్టోర్ చేసుకుంటే రెండు వారాల వరకు స్టోర్ అయి ఉంటాయండి. చాలా ఈజీ అండి ఈ మరమరాల లడ్డు చేయడం అనేది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.